ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారం అనే ఈ కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా BERACAH CHURCH తరపు నుండి ఆహ్వానిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ప్రతిదినము మీకోసం ప్రార్థన చేస్తూ ఉన్నాం. గమనించండి, దేవుడు మనకు ఎన్నోసార్లు స్వస్థత అనుగ్రహించాడు. చాలా భయంకరమైన పరిస్థితుల్లో, ప్రమాదాన ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో డాక్టర్లు మనకి కొన్ని తేల్చేయచ్చు, ఇంకా కొద్దిసేపట్లో మరణం సంభవించవచ్చు అని చెప్పుండొచ్చు, కొన్నిసార్లు ప్రమాదాలు జరిగి ఉండొచ్చు. అయినా మన దేవుని సన్నిధికి వచ్చి మనం ప్రార్థన చేస్తాం. చాలామందికి ప్రేయర్ రిక్వెస్ట్లు పంపిస్తాం, అయ్యా ఇది పరిస్థితి, ప్రార్థన చేయండి. మనం చాలాసార్లు చేసేటువంటి పనిదే. దేవుని మహాకృపను బట్టి ఆ ఆ జబ్బుకి, ఆ ప్రమాదకరమైనటువంటి పరిస్థితి నుండి దేవుడు బయటకు తీసుకొస్తాడు. అయితే ఆ తీసుకొచ్చిన తర్వాత నీవేం చేస్తున్నావు అనేది ఈరోజు అంశం. మరి దేవుడు స్వస్థపరిచాడు, దేవుడు స్వస్థపరిచాడు అని నువ్వు నమ్ముతా ఉన్నావు. అది వైద్యుల ద్వారా కానీ లేకపోతే ఎలా అన్నా కానీ మొత్తానికి దేవుడు స్వస్థపరిచాడు. Then what is the next step? బైబిల్లో ఇక్కడ ఒక సందర్భాన్ని ఈ సమయంలో గుర్తు చేసుకుందాం. చూడండి, మార్కు సువార్త ఒకటో అధ్యాయం నలభై నుండి నలభై నాలుగు వరకు చదువుతున్నాను. ఒక కుష్ఠరోగి ఆయన యొద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళుని, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని ఆయనతో చెప్పి ఆయనను వేడుకొనగా, ఆయన కని కనికరపడి చేయి చాపి వానిని ముట్టి, నీవు శుద్ధుడవు కమ్మని వానితో చెప్పెను. వెంటనే కుష్ఠరోగము వానిని విడిచెను గనుక వాడు శుద్ధుడాయెను. అప్పుడు ఆయన, ఎవనితోనూ ఏమీ చెప్పకు సుమి, కానీ నీవు వెళ్ళి వారికి సాక్ష్యార్థమై దేహమును యాజకునికి కనపరుచుకొని నీవు శుద్ధుడవైనందుకు మోషే నియమించిన కానుకలను సమర్పించుమని వానికి ఖండితముగా ఆజ్ఞాపించి వెంటనే వానిని పంపివేసెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ స్వస్థపరిచాడు. ఇక్కడ కుష్ఠరోగి విశ్వాసంతో అడిగాడు, మోకాళ్ళ మీద ఉన్నాడు, ఆయన వేడుకున్నాడు. దేవుని మహాకృపను బట్టి ఆయన స్వస్థపరిచాడు. స్వస్థపరిచిన వెంటనే యేసయ్య ఇలా చెప్పాడు, నువ్వెవరికి చెప్పొద్దు, కానీ సాక్ష్యార్థమై నీ యాజకుని దగ్గరికి వెళ్ళి నీ దేహాన్ని చూపించి దేవుడు నన్ను స్వస్థపరిచాడు అని చెప్పి మోషే నిర్ణయించినటువంటి కానుకను సమర్పించు అని చెప్పాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సందర్భంలో మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, చాలాసార్లు ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు మనకు స్వస్థత ఇచ్చాడు. అంతేకాదు, కొన్నిసార్లు చిన్న చిన్న అవసరాలు, తలనొప్పి వచ్చింది, కడుపులో నొప్పి వచ్చింది, లేకపోతే చిన్న చిన్న జ్వరం వచ్చింది అని చెప్పినప్పుడు కూడా మనం దేవుని దాసులకి ఫోన్ చేసి చెప్తాం, అయ్యా ప్రార్థన చేయండి అంటాం. మనం వెళ్ళి ప్రార్థన చేయించుకొని వస్తాం. కానీ దాని సంగతి మర్చిపోతాం. ఇక్కడ యేసయ్య చెప్పింది ఏంటంటే, నీవు వెళ్ళి కానుక సమర్పించు అన్నాడు. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, నేను ఇప్పుడు కానుకలు అడగట్లేదు, దయచేసి తప్పుగా అర్థం చేసుకోవద్దు. దేవుడు నీకు చేసినటువంటి మేలుకు గుర్తుగా నీ వెళ్ళి నీ సంఘంలో ఆయనకు కానుక సమర్పించు. దీనివలన జరిగేటువంటి మేలేంటో తెలుసా? నీవు హాస్పిటల్కి వెళ్ళి ఉంటే ఆ సమయంలో నీకు అయ్యేటువంటి ఖర్చు ఎంతైతే ఉందో ఆ ఖర్చు దేవుడు నీకు మిగిల్చాడు. దాన్నంతా తీసుకొచ్చి ఏమి ఏమంటులా, నీకు కలిగినటువంటి మేలును బట్టి సంతోషంగా నీవు ఆ కానుకను సమర్పించి దేవుని దాసునికి తెలియచేయమని చెప్తా ఉన్నాడు. దీంట్లో అర్థం ఏంటంటే, మన మనకు దేవుడు మనకు మనకిచ్చినటువంటి దైవ సేవకుడు ఆయన చేస్తున్నటువంటి పరిచర్యకు మనము సహకరించాలి అనేది ఒక బాధ్యత. రెండోదిగా, దేవుడు నిన్ను స్వస్థపరిచాడు కదా, నీవు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇది అలవాటు చేసుకోవాలి. దీని మీద విమర్శలు చేసి కానుకలు అడుగుతున్నారు అది ఇదని నువ్వు చెప్పవసరం లేదు. నీకు ఆపదొచ్చిన వెంటనే నీ దేవుడు నీ దాసుని ద్వారా నీకు స్వస్థత ప్రార్థన చేశాడు కదా, దానికి నీవు ప్రతిఫలం ఇవ్వాల్సిన అవసరం ఉంది కదా. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఆపత్కాలమందు మన మొర వింటాడు. మన కానుకల కోసం కాదు కానీ ఇలా చేస్తే మంచిది అని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి, ఏ మేలు చేసినా ఆ మేలుకు తగినట్లుగా నీ హృదయపూర్వకంగా నువ్వు ఏ చర్చికి వెళ్ళినా నీ వెళ్ళి నీ కానుకలు సమర్పించు, నీకు మంచి జరుగుతుంది. ఇంకొక మాట చెప్పినా, దేవుని మహాకృప మనతో ఉంది కాబట్టి ఎప్పుడు ఏది అడిగినా మన దేవుడు వెంటనే మనకు సహాయం చేస్తాడు. చాలాసార్లు మనుషులెవ్వరూ మనకు సహాయం చేయడు. మనకు ఆపద వచ్చినప్పుడు, ప్రమాదం వచ్చినప్పుడు, దారులన్నీ మూసుకుపోయినప్పుడు, ప్రభువా నీవే నాకు దిక్కు, నాకెవ్వరూ లేరు అని నువ్వు ప్రార్థన చేస్తావు. దేవుడు వెంటనే సహాయం చేస్తాడు. తర్వాత మర్చిపోతావు. అలా చేయొద్దు. దేవుని వాక్యం సెలవిస్తావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, నీ పాదాలకు వందనాలు. ఎన్నోసార్లు ప్రమాదాల్లో ఉన్నప్పుడు, మా అనారోగ్యంలో ఉన్నప్పుడు నీవే మాకు స్వస్థత దయచేశావు. మేమైతే మర్చిపోయాం. దావీదు అంటున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన మేలులో దేన్ని మరవద్దని చెప్తా ఉన్నాడు. మేమైతే మర్చిపోయిన వారుగా ఉన్నాం. ఇకపై నాయన మేము గుర్తుపెట్టుకోవడానికి, నీ సన్నిధిలో నీ పరిచర్య కొరకు కానుక సమర్పించడానికి సహాయం చేయండి. నీ బిడ్డలను ఆశీర్వదించండి, స్వస్థపరచమని యేసయ్య పరిశుద్ధనామమున ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని యొక్క సహవాసము, పరిశుద్ధాత్మ తోడు సదాకాలం మనకు తోడుగా ఉండి నడిపించి ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మీకు నచ్చినట్లయితే అనుదిన ఆత్మీయ ఆహారం అనే ఈ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అంతేకాదు, మీ ప్రార్థన అవసరతలు ఈ క్రింది నంబర్కు తెలియచేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Thank you.